ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ Manideepeswari channel ఇలా ఎనిమిది వందల ముప్పై ఐదు మంది సబ్స్క్రైబర్తో ముందుకు వెళ్తుంది. అందుకు మీ సహాయ సహకారాలు సహ మా కృతజ్ఞతలండి. ఈ మధ్య ఒక చిన్న ఒక చిన్న ఇబ్బంది రావడం వల్ల నేను ఇలా డివోషనల్గా ఆధ్యాత్మికంగా నేను చేయలేకపోయాను. ఎందుకంటే మా తండ్రి గారు పరమపదించారు కాబట్టి నేను ఆయన ధ్యా ఆయన ధ్యాసలోనే ఆయన మననంతోనే జరిగిపోయింది. కాబట్టి నేను కొన్ని విషయాలు చెప్పడానికి నేను చాలానే వీడియోస్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, కానీ చేయలేకపోయాను. కాబట్టి ఇలా నా వీడియో లేట్ అయింది. ఈరోజు ఈ వీడియోలో ఏం ముందుకు వచ్చాను అంటే, మీ ముందర ఈ జీవితం పైన చాలామంది ఆశలు ఎక్కువ పెట్టుకుంటున్నారు. అలాగే మనకు ఏదో కావాలి, అది కావాలంటే ఇది చేస్తాము అన్నట్టు భగవంతునితో బేరము వ్యాపారం మాట్లాడినట్లుంటుంది. ఏమీ లేని ఈ జీవితంలో మనము ఇది వ్యర్థమైన జీవితం మీద ఎందుకింత ఆసక్తి ఆనందాన్ని పెంచుకుంటున్నామో అర్థం కావడం లేదు. అందుకు ఒక అన్నమయ్య కీర్తనని ఆ పద కవితామహుడు సాక్షాత్తు ఆ మూల విరా మూల విరాట్ని ఆదిదేవుణ్ణి దర్శించిన మహా పుణ్యాత్ముడైన ఆ అన్నమయ్య వల్లించిన ఈ కీర్తనను ఫస్ట్ మొదటగా ఈ కీర్తనలో ఈ కీర్తన యొక్క అర్థం ఏమిటో తెలుసుకుందాం. ఏంటంటే, మొక్కరో మీరు మోసపోక మీకు దిక్కు దశ అయిన ఆదిదేవుణ్ణి అంటాడు. ఎందుకు అంటే జీవునికి దేవునికి మధ్య వారధి భక్తి కదా. భక్తి మార్గం అనేకమైనవి ఉన్నాయన్నమాట. ఒక్కొక్కరు ఒక్కో భక్తి మార్గంలో వెళ్తుంటారు. వాటన్నింటిలో కల్లా మనకు ఏ భక్తి ఉత్తమమైంది అంటే సాత్విక భక్తి. అంటే మనసును నిర్మలంగా, శరీరాన్ని నిర్మలంగా, శరీరాన్ని బాధ పెట్టుకుంటూ చేయకుండా ఉండే అదే ఆ భక్తిని సాత్విక భక్తి అంటారనమాట. అన్నమయ్య నాటి కాలంలో నే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ విపరీతమైన మూఢభక్తి ఉందన్నమాట.
మనసును ఇతర జీవరాశికి సాటి మనుషులు కష్టపెట్టని భక్తి మార్గమే ఆచరణీయమైనదని అన్నమయ్య గారు మనకు సెలవు ఇచ్చారు కదా. అలాగే ఈ కీర్తనలో కూడా అదే అర్థం వచ్చేలా ఆయన ఈ పదాలను కూర్చాడనమాట. ఆదిదేవుడైన ఆ శ్రీమన్నారాయణ వెలసిన వెంకటేశ్వరుడే మనకు దిక్కు దశ, మన గమ్యము ఆ గమ్యము అన్నీ ఆయనే. జనురాల ఓ జనులారా, మనం ఆయనకే మొక్కుదాము. మనకు ఏ గమ్యమైనా భక్తి అయినా ఏదైనా ఒక్కటే అనేసి ఆయన వివరించాడు అన్నమయ్య. ఇప్పుడు కొంతమంది స్వామిని ప్రసన్నం చేసుకొనుటకు అమితమైన వ్యయ ప్రయాసాలు పడు పడుతూ ఉంటారు. అది అవసరం లేదన్నమాట. వ్యయ ప్రయాసాలంటే మేము ఈ పూజ స్వామి ప్రసన్నం చేసుకోవడం కోసం మేము స్వామి సేవ చేయాలి, స్వామిని ఇలా మొక్కుకున్నామనేసి చాలా అంటే వాళ్ళ దగ్గర ఎక్కువ ఆ డబ్బులు ఉన్నాయని చెప్పేసి ఎక్కువ ఖర్చు పెట్టడము, ఎక్కడెక్కడికో వెళ్ళి ఇలా చేసాము అలా చేసామనడము, ఇదంతా అవసరం లేదు. ప్రశాంత చిత్తంతో నువ్వు ఉన్న చోటనే స్వామిని దర్శించు, స్వామిని స్వామిని ధ్యానించు, స్వామి సేవలో మునిగి తేలు అని చెప్తున్నాడు. అలాగే ఇంకొంతమంది ఎలా చేస్తారంటున్నాడంటే శరీరమును మనసును మిక్కిలి బాధ పెట్టి స్వామి కరుణ పొందు ప్రయత్నం చేయనవసరం కూడా లేదంట. శరీరం కొంతమంది స్వామి నాకు మీరు ఇది ఇయ్యండి స్వామి, ఇప్పుడు రావణాసురుడు శివుని కోసం తపస్సు చేసి ఏం చేశాడు, నా తలలు ఇచ్చేసాను, తల ఇచ్చేశాడు. అలాగే కొంతమంది అగ్నిగుండాల్లో దుంకుతామంటారు. అలాగే కొంతమంది ఇంకా ఏదేదో వాళ్ళ మనసుకు తోచినట్టు శరీరాన్ని బాధ పెట్టుకుంటూ ఆ పూజలు చేస్తుంటారు. అలా చేయడం తప్పు అంటున్నాడు. అవయవములను కోసి కోసి ఇవ్వనవసరం లేదు. అలాగే కొంతమంది కొరడా డబ్బులు కొరడా కొరడాతో దెబ్బలు కొట్టుకుంటూ ప్రదర్శనలు చేస్తూ మేము స్వామి కోసం ఇలా చేసాం అలా చేసామని చెప్పుకుంటుంటారు. అలా చేయడం కూడా అవసరం లేదు అని అన్నమయ్య మనకు సెలవిస్తున్నాడు అనమాట. ఇంకా మూగజీవాలని బలిస్తుంటారు భగవంతునికి, అది చేయడం కూడా అవసరం లేదు. స్వామివారి నిజమైన భక్తులు నిజమైన భక్తులు నడిచే దారిలో నడచండి అయ్యా, మీకు పుణ్యం వస్తుంది, మీ పాపాలన్నీ తొలగిపోయి ఆ శ్రీపతి సేవ చేసినట్టే మీరు అని అంటున్నాడు అనమాట. కర్మఫలము అనుభవించవలసిన విపత్తును కూడా ఆయన ఉపశమనం కలిగించి మన శరీరాన్ని మన శరీరాన్ని ఆయన సేవకు తగినట్లుగా మారుస్తాడనమాట. అలాంటి ఆయన్ను నమ్ముకోవాలి కానీ మన శరీరాన్ని మనమే యమబాధలు పెట్టుకుంటూ స్వామిని కొల్చడం అనేది అవివేకము. ప్రశాంతంగా చెయ్యి ఆయన సేవని. అలాగే ఏ ఏ మాత్రము సిగ్గుపడకుండా అహంకార రహితంగా శ్రీపతి దాసుల చెంతకు చేరి వారి సత్సాంగత్యంలో మిక్కిలి సంతోషంగా వారి పాదరేణువుగా ఉన్న చాలు అని ఆయన ఆ వెంకటేశ్వర స్వామి అప్పుడే కరుణా కటాక్షం మనకు కలుగుతుంది అని ఈ కీర్తన యొక్క తాత్పర్యం అన్నమాట. ఇప్పుడు మేము మనము ఆ కీర్తనని ఎలా ఆలపించాలి, ఏ విధంగా ఆలపించాలి అనేది మనం చూద్దామండి. ఇలా మన జీవితంలో చాలా విషయాల్ని మనము మన అంకితం చేసుకుంటున్నాం అన్నమాట. అర్థమైంది కదా? ఇప్పుడు ఆ కీర్తన ఏంటో చూద్దాము. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. మొక్కరో మీరు మోసపోక, మొక్కరో మీరు మోసపోక, మీకు దిక్కు దెసైన ఆదిదేవునిని మొక్కరో మీరు మోసపోక, మీకు దిక్కు దెసైన ఆదిదేవుని మొక్కరో మీరు మోసపోక. మారు చేతులీయవద్దు, మారుగాలియవద్దు, బీరాన గుండెలు కోసి పెట్టవద్దు. మారు చేతులీయవద్దు, మారుగాలియవద్దు, బీరాన గుండెలు కోసి పెట్టవద్దు. గొరబడి చిచ్చులోన కొండాల బొరవద్దు, గొరవడి చిచ్చులోన కొండాలు బొరవద్దు. ఊరకేమి వారమని ఉన్న చాలు, ఊరకేమి వారమని ఉన్న చాలు. మొక్కరో మీరు మోసపోక, మీకు దిక్కు దెసైన ఆది దేవునిని మొక్కరో మీరు మోసపోక.
సిడుదు తీయవద్దు, జీవాల చంపవద్దు, వడివడి బగ్గాల బారవద్దు. సిడుదల ఇయ్యవద్దు, జీవాల చంపవద్దు, వడివడి పగ్గాల బారవద్దు. సిడి మీద బిత్తరపు చిమ్ములు చిమ్మగవద్దు, కడ నుండి శ్రీపతి దాసుల దారిగన్న చాలు. సిడి మీద బిత్తరపు చిమ్ముల చిమ్మగవద్దు, కడ నుండి శ్రీపతి దాసుల దారిగన్న చాలు. మొక్కరో మీరు మోసపోక, మీకు దిక్కు దెసైన ఆదిదేవునిని మొక్కరో మీరు మోసపోక. బగ్గన ఎక్కడో డొక్కపడునో ఏమరవద్దు, బగ్గిబడ్డ యమ బాధ బడవద్దు. బగ్గన ఎక్కడ డొక్కపడునో ఏమరవద్దు, బగ్గిపడ్డ యమ బాధ బడవద్దు. ఎగ్గు సిగ్గులేక వెంకటేశ ఎగ్గు సిగ్గులేక వెంకటేశుని దాసుల చేరి అగ్గలపు పాదరేణువైన చాలు. ఊ ఎగ్గు సిగ్గులేక వెంకటేశుని దాసుల చేరి అగ్గలపు పాదరేణువైన జాలు. మొక్కరో మీరు మోసపోక, మీకు దిక్కు దెసైన ఆదిదేవునిని మొక్కరో మీరు మోసపోక. మొక్కరో మీరు, మొక్కరో మీరు, మొక్కరో మీరు ఆదిదేవా. ఆ. ఇది అండి ఆ కీర్తన. ఏమైనా తప్పులు దొర్లింటే పెద్దలు క్షమిస్తారని ఆశిస్తాను. అలాగే మనము ఇలా స్వామి సేవలోనే ముందుకెళ్ళాలి. ఏ విధమైన మన ఆలోచనలో ఎలాంటి అసూయ, ద్వేషాలు, అహంకారాలు, అహాలు ఇవన్నీ తొలగించేసి ఆ వెంకటేశుని దాసుల దారిలోనే మనము వెళ్ళాలని కోరుకుంటూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తారని ఆశిస్తానండి. Thank you for watching.